ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. సెప్టెంబర్ 7న వినాయక చవితి వస్తుంది. ఈసారి వినాయక చవితి చిత్తా నక్షత్రంలో వస్తుంది. ఎంతో విశేషకరమైనది. అంటే చిత్తా నక్షత్రం పార్వతీదేవి నక్షత్రంగా చెప్తారు. కాబట్టి చిత్తా నక్షత్రంలో వినాయక చవితి రావడం ఎంతో విశేషకరమైనది. ఈ రోజున ప్రతి ఒక్కరూ వినాయక చవితి తప్పకుండా జరుపుకోవాలి. అమ్మవారి నక్షత్రంలో రావటం వలన ఎంతో గొప్పదిగా చెప్పవచ్చు ఈ పండుగని. ఈ వినాయక చవితి ప్రత్యేకమైనది కావున ప్రతి ఒక్కరూ ఆర్థిక ఇబ్బందులు తొలగించుకోవడానికి, ఆదాయం పెంచుకోవడానికి ఒక చిన్న పని చేయడం వలన ఖచ్చితంగా మీరు కలిసి వస్తుంది.
పూజ చేసుకున్న ప్రతి ఒక్కరూ ఈ రోజున వినాయకుడికి గరికలు సమర్పించాలి. అంటే 21 గరికలు వినాయకునికి సమర్పించడం వలన మన ఆర్థిక సమస్యల నుంచి, అంటే ఆదాయం పెంచుకోవడానికి, ఇతరితర ఖర్చులు తగ్గించుకోవడానికి అన్ని విధాలుగా డబ్బు పరంగా కలిసి వస్తుందని అర్థం. అందుకని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా 21 గరికలు తెచ్చుకొని వీలు చూసుకోండి. తెచ్చుకునే విధంగా ప్రతి ఒక్కరూ ఓం గం గణపతియే నమః అంటూ 20 గరికలు వినాయకుడి కాళ్ళ ముందు పెట్టండి. ఓం గం గణపతియే నమః అంటూ పెట్టండి. తరువాత లాస్ట్లో ఒక్క గరిక మటుకు ఆయన తల దగ్గర మనకి డబ్బు కలిసి రావాలి అని మన కోరిక మనసులో ఏముందో మనకి ఆర్థికంగా ఆ కోరికని అనుకుంటూ ఆయన తల దగ్గర ఆ గరిక పెట్టండి. ఇది పూజ అంతా పూర్తయిపోయిన తరువాత ప్రసాదాలు నైవేద్యం అన్నీ ఆ దేవుడికి సమర్పించిన తరువాత లాస్ట్లో ఆ గరికని తల దగ్గర పెట్టిన గరికని తీసుకొని మన ఇంట్లో ఉన్న ప్రతి గుమ్మానికి తాకిచ్చి మనం డబ్బులు ఎక్కడైతే పెడతామో అక్కడ పెట్టే విధంగా చూసుకోండి. ప్రతి ఒక్కరూ అంటే మనం సేవ్ చేసుకునే మనీ దగ్గర పెట్టాలి. ఇలా పెట్టడం వలన మనకి డబ్బు పరంగా కలిసి వస్తుంది.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ వినాయక చవితి రోజున ఈ పరిహారం పాటించండి. తప్పకుండా మీకు ఆర్థికంగా కలిసి వస్తుంది. నమ్మి ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ చేయండి. ఖచ్చితంగా ఆర్థిక విధంగా మీకు కలిసి వస్తుంది. ప్రతి ఒక్కరూ ఆ రోజున గం గణపతియే నమః అనే మంత్రాన్ని కూడా పఠిస్తూ ఉండండి. జీవితంలో ఎంతో గొప్ప విజయాన్ని సాధిస్తారు. ఖచ్చితంగా చేసి చూడండి మరియు నమ్మకంతో చేసి చూడండి. కలిసి వస్తుందని నమ్మండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది. అంతేకాకుండా దగ్గరలో ఉన్న వినాయక స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని రండి, మంచిది.